సంక్రాంతి పండుగను పురస్కరించుకుని సొంత ఊళ్లకు వెళ్లే సందర్భంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను, అలాగే ప్రయాణ ప్రాంగణంలో వాహనాలలో దొంగతనాలు జరిగే అవకాశం ఉందని అప్రమత్తంగా ఉండాలని నంద్యాల డీఎస్పీ శ్రీనివాసరెడ్డి సూచించారు. పండుగను పురస్కరించుకుని సైబర్ నేరగాళ్లు వేసే వలలో పడకుండా ఉండాలని, ఎటువంటి మెసేజ్లకు స్పందించరాదని తెలిపారు. మైనర్లకు వాహనాలు ఇవ్వరాదని, చట్టరీత్యా నేరం అవుతుందని తెలిపారు. కోడి పందాలు, మట్కా, జూదం వంటి వాటిని నిర్వహించరాదని, అట్టి వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. సంక్రాంతికి ఊళ్లకు వెళ్లేవారు విలువైన వస్తువులను లాకర్లలో భద్రపరుచుకోవాలని, సమీప పోలీస్ స్టేషన్లలో సమాచారం అందించవచ్చునని, పోలీస్ నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు.
నంద్యాల పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో నివసిస్తున్న ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా పోలీస్ తరఫున ఈ సంక్రాంతి సందర్భంగా తెలియజేయడం ఏంటంటే, మామూలుగా సంక్రాంతి వస్తే హాలిడేస్ వస్తాయి కాబట్టి పిల్లలతో పాటు సొంత ఊర్లకు వెళ్ళడము, ఇళ్ళకి తాళాలు వేసుకుని ఊర్లకు వెళ్ళడము అలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి మీరు అలా బయటకు వెళ్ళేటప్పుడు మీ ఇంట్లోని విలువైన వస్తువుల్ని, బంగారు, డబ్బు, నగలు వీటిని లాకర్లో భద్రపరచడం కానీ, లేకపోతే ఎవరన్నా మీకు తెలిసిన వ్యక్తుల వద్ద భద్రపరచడం కానీ, మీ వెంట తీసుకువెళ్ళడం కానీ చేయవలసి ఉంటుంది. అలాగే మీరు ఊర్లోకి వెళ్ళిన విషయం కూడా మీ కన్సర్న్ పోలీస్ స్టేషన్లో మీరు ఉండే ఏరియా, మీ ఫోన్ నంబరు, వాటి గురించి సమాచారం ఇస్తే మా నైట్ బీట్ చెకింగ్ సిబ్బంది ఆ ఇండ్లని మీద నిఘా పెట్టి వాటిని గమనిస్తూ ఉంటారు, ఎలాంటి నేరాలు జరగకుండా. అలాగే మీరు ఊర్లోకి వెళ్ళేటప్పుడు ఇంటి బయట ఈ తాళం కప్ప కనప తాళం లాక్ కనపడే విధంగా ఓపెన్ గా ఉండకుండా ఏదైనా ఒక కర్టెన్, ఒక చిన్న దారంతో కర్టెన్ కట్టి పెట్టేస్తే కూడా మనకు ఇదిగా ఉంటుంది. ఆ బయటకి అఫెండర్ దొంగలకి ఎవరికన్నా లాక్డ్ హౌస్ అని గుర్తించేదానికి వీలు లేకుండా విధంగా ఒక కర్టెన్ ఒకటి ఇంటి బయట డోర్ చేసుకోండి. మాక్సిమం డోర్ లాక్ బయట నుంచి కాకుండా ఒకవేళ గ్రిల్స్ అట ఉన్నప్పుడు లోపల నుంచి లాక్ వేసే విధంగా చేసుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ సైడ్ గా ఉపయోగపడుతుంది. ఇంటిలో పోయేటప్పుడు కూడా ఏదైనా చిన్న లైట్ పాడు ఏదన్నా కూడా ఇంటి లోపల వెలిగే విధంగా ప్లాన్ చేసుకోండి. ఏ చిన్న అనుమానం వచ్చి మీ చుట్టుపక్కల కూడా లైటింగ్ ఉండే విధంగా ఇంటి పక్కల చూసుకోండి. చుట్టుపక్కల వాళ్ళకి కూడా కొంచెం నిఘా ఉంచమని వాళ్ళని కూడా మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ సంక్రాంతి వచ్చింది కాబట్టి ఈ సైబర్ క్రైమ్స్ ఎక్కువ జరుగుతున్న పరిస్థితుల్లో ఈ సైబర్ మోసాలకు గురి కాకుండా మీకు ఏదైనా బంపర్ ప్రైజ్లు ఉన్నాయి, ఈ లింక్ ఓపెన్ చేయండి, ఆ లింక్ ఓపెన్ చేయండి, ఈ ఫ్లిప్కార్ట్ ఆఫర్లు ఉన్నాయి, ఇలా మిమ్మల్ని సైబర్ నేరగాళ్ళు తప్పుదారి పట్టించే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు కూడా వీటి బారిన పడద్దండి. ఎట్టి పరిస్థితుల్లో లింకులు ఓపెన్ చేయడం కానీ వాళ్ళకి అకౌంట్ ఇవ్వడం కానీ ఎలాంటి పరిస్థితుల్లో చేయొద్దండి. మీకు ఏదన్నా అనుమానం వస్తే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి మీకు ఏదైనా మోసపోయినట్టయితే ఇమీడియట్ గా విత్ ఇన్ అవర్ లోపల, గోల్డెన్ అవర్ అంటారు, ఆ టైం లోపల మనము సైబర్ క్రైమ్ కి ఎదురు నేరం మనకు తెలిసో తెలియక జరిగిపోయేటప్పుడు వన్ నైన్ త్రీ జీరో పంతొమ్మిది ముప్పైకి కాల్ చేసి మనకు జరిగిన మోసాన్ని తెలియపరిస్తే ఆ కన్సర్న్ అకౌంట్లను ఇమీడియట్ గా సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ వాటి మోసాన పడకుండా ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ సంక్రాంతి సెలవులు పిల్లలందరూ చిన్నపిల్లలు ఇళ్ల కాడే ఉంటారు కాబట్టి వీళ్ళకి వాహనాలు మైనర్లకు ఎట్టి పరిస్థితుల్లో తల్లిదండ్రులు వాహనాలు ఇవ్వద్దండి. ఆ వాహనాలు ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళకి ఏదైనా జరగచ్చు. అటు ఏదైనా వేరే వాళ్ళకి ఎవరు జరిగినా కూడా ఎవరైతే వాహనం ఇస్తారో తల్లిదండ్రుల మీద వాళ్ళ మీద చట్ట ప్రకారమైన చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మైనర్లకి మోటార్ సైకిల్స్ ఎట్టి పడితే వాటిని హ్యాండ్ ఓవర్ చేయొద్దండి, వాళ్ళకి అనుమతించబడవు. అలాగే మీ పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. చుట్టుపక్కల ఈ వర్ష కాలువలు కుంటల్లో ఈతకు వెళ్ళడం ఇట్లాంటివన్నీ చేస్తుంటారు కాబట్టి ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి వాటిని జాగ్రత్తగా గమనిస్తున్నారు పిల్లల్ని. అలాగే ప్రయాణాలు ఎక్కువ చేస్తుంటారు కాబట్టి బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు ఎక్కేటప్పుడు మీ బ్యాగులు, లగేజ్ భద్రంగా ఉంచే విధంగా ప్లాన్ చేసుకోండి. దొంగతనం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ప్రయాణం చేసేటప్పుడు ఎవరైనా తినుబండారాలు ఫ్రెండ్షిప్ చేసుకుని ఆ బిస్కెట్లు ఇవ్వడం కానీ, చాక్లెట్లు ఇవ్వడం కానీ, లేకపోతే టెంకాయ నీళ్ళల్లో ఇవ్వడం కానీ, దీంట్లో మత్తు పదార్థాలు కలిపి ఎక్కువగా ట్రైన్లలో జరిగే మోసాలు అవకాశం ఉంది. కాబట్టి ఏమైనా అపరిచిత వ్యక్తులు మనకు తెలియని వాళ్ళు ఏదో వస్తే తినుబండారాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దండి. మీకు ఏదైనా అనుమానం వస్తే కన్సర్న్ పోలీసు ఉంటారు, వన్ డబల్ జీరోకి మీరు కాల్ చేయొచ్చు. లేదా railway help line one three nine కూడా మీరు సమాచారం ఇవ్వవచ్చు అట్లా వాళ్ళ గురించి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని వాటిని చేసుకోండి. అలాగే ఈ సంక్రాంతి వస్తే మనకు ఈ కోడి పందాలు, ఈ మట్కా, గ్యాంబ్లింగ్, గుండాట, ఇట్లా కొన్ని కొన్ని పొట్టేళ్ళ పందాలు, పందుల పందాలు ఇట్లా జరుగుతుంటాయి. ఇవన్నీ చట్ట ప్రకారం నిషేధం కాబట్టి అట్లాంటి ఎవరినా ఆర్గనైజ్ చేయడానికి చట్టం ఒప్పుకోదు. కాబట్టి అట్లా ఏదైనా సమాచారం ఉంటే వన్ డబల్ జీరో ఫోన్ చేసి పోలీసులు తెలియజేయండి. అట్లా ఏదన్నా ఎవరన్నా నిర్వహిస్తే వాళ్ళ మీద చట్ట ప్రకారమైన చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి ప్రజలందరూ ఈ సంక్రాంతిని సంతోషంగా జరుపుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులు కఠినమైన చర్యలు తీసుకున్నారు. కాబట్టి ప్రజలను తెలియజేయడం జరుగుతుంది.